డిల్లీ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు. ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని నమ్మని ప్రజలు. ఢిల్లీలో ప్రజల తీర్పు రాహులు గాంధీ, రేవంత్ రెడ్డి అసమర్థతకు నిదర్శనం. ఈ ఎన్నికల ఫలితాలతో రాబోవు కాలములో ప్రజా సంక్షేమం, అభివృద్ధిని సమానంగా నడిపిన బీఆర్ఎస్ పార్టీ అధికారం చేజిక్కించుకోవడం తథ్యం అని తేటతెల్లమైంది. రేవంత్ రెడ్డి తెలంగాణలో ఇచ్చిన 6 గ్యారంటీల అమలు చేయకుండా అమలు చేసినట్లు ప్రచారం చేయడాన్ని మహారాష్ట్ర, ఢిల్లీ ప్రజలు విశ్వసించలేదని కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా బహుమతిగా ఇచ్చారు అని ఎద్దేవా చేశారు. తెలంగాణలో ఎప్పుడు ఎన్నికలు పెట్టినా బీఆర్ఎస్ పార్టీదే అధికారం అని స్పష్టం చేశారు. ఈ సమావేశములో మీడియా జిల్లా కన్వీనర్ నందిమల్ల అశోక్, మందరాము పాల్గొన్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇంకా కాంగ్రెస్కు నూకలు చెల్లినట్లే. కాంగ్రెస్ పార్టీ వారి విధానాలు, వాళ్ళు చేసే అవినీతి కార్యక్రమాలే ఈ రిజల్ట్కు నిదర్శనం. దేశంలో ఇక బీజేపీని ఎదుర్కొన్న శక్తులు ఏమన్నా ఉన్నాయంటే ప్రాంతీయ పార్టీలకే ఉంటాయి రాష్ట్రాలలో. మరి దేశంలో కాంగ్రెస్ ఘోర పరాజయాన్ని పొందింది. దీనికి కారణం చేతగానితనం రాహుల్ గాంధీ మరి వాళ్ళ నాయకత్వమే అని చెప్పి ఇవాళ ఉమ్మడి కుటుంబ పాలనే నడుస్తుంది గాంధీ కాలం నుంచి. ఆ గాంధీల పేరు చెప్తేనే ఇవాళ దేశంలో ప్రజలందరూ కూడా రోతగా భావిస్తున్నారు. మరి ఇప్పటికైనా సిగ్గు శరం ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన మాటను అమలు చేయాలి. లేకపోతే తెలంగాణ ప్రాంతంలో కూడా ఘోర పరాభవాన్ని చవి చూస్తారు.